పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు యొక్క విశ్వాసులారా, తండ్రి దేవునికి ప్రియమైన బిడ్డలారా, మీకందరికీ ఈ రోజుటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దివ్యవాక్యముల ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యాలు లూకాగారి సువార్త 11వ అధ్యాయము 47వ వచనం నుంచి 54వ వచనం వరకు. ఈ వాక్యములను ఒక్కసారి చదువుకొని వీటిని ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. అందుకు పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క ప్రేరణను, శక్తిని ప్రాధేయపడి వేడుకుందాం. అయ్యో ధర్మశాస్త్ర బోధకులారా, మీకు అనర్థము. మీ పితరులు చంపిన ప్రవక్తలకు మీరు సమాధులు కట్టుచున్నారు. ఈ విధమున మీరు మీ పితరులు చేసిన పనులకు సాక్షులై వారితో ఏకీభవించున్నారు. ఏలైనా వారు ప్రవక్తలను చంపిరి, మీరు వారికి సమాధులు కట్టుచున్నారు. ఇందువలనే దేవుని జ్ఞానము ఇట్లు చెప్పుచున్నది, నేను వారి వద్దకు ప్రవక్తలను అపోస్తులను పంపెదను, వారిలో కొందరిని వారు చంపెదరు, కొందరిని హింసించెదరు. ప్రపంచ ప్రారంభం నుండి అనగా హేబేలు హత్య మొదలుకొని గర్భాలయమునకు బలిపీఠమునకు మధ్య జరిగిన జకరియా హత్య వరకు చిందింపబడిన ప్రవక్తల రక్తమునకు ఈ తరము వారు విచారించబడుదురు అని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. అయ్యో ధర్మశాస్త్ర బోధకులారా, మీకు అనర్థము. జ్ఞానాలయపు ద్వారమును బిగించి తాళపు చెవిని మీ స్వాధీనము చేసుకొని ఉన్నారు. మీరు ప్రవేశింపలేరు, ప్రవేశించు వారిని అడ్డగించుతిరి అని చెప్పెను. యేసు అక్కడి నుండి బయలుదేరినప్పుడు ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు ఆయనపై పగబట్టి ఆయనలో తప్పు పట్టవలనని ఒత్తిడి చేస్తూ ప్రశ్నింపసాగిరి. ఇట్లు వారందరూ ఆయనను మాటలో చిక్కించుకునవలెనని పొంచి ఉండిరి. ఇది క్రీస్తు ప్రభుని యొక్క వాక్యము. ప్రభువా, మీకు స్తుతి కలుగును గాక. ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ రోజుటి ఈ సువిశేషం యొక్క ప్రధానమైనటువంటి వాక్యము, మీ పితరులు చంపిన ప్రవక్తలకు మీరు సమాధులు కట్టుచున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క ప్రధాన వాక్యము విన్నవారందరికీ సహజంగానే రోషము, పౌరుషము, కోపము పుట్టుకొస్తూ ఉంటుంది. ఎందువల్లంటే యేసుక్రీస్తు ప్రభు వారిని సమాధులు కట్టువారిగా పిలుస్తున్నారు. దానికి కారణం ఏమంటే, యేసుక్రీస్తు ప్రభు ఇలాగ పరుషంగా మాట్లాడటానికి ఒక ఎంతో నిగూఢ వాస్తవం ఒకటి ఉంది. అది ఏమిటంటే, క్రీస్తు ప్రభుని యొక్క కాలము పూర్వము అనగా పాత నిబంధనలో ఎందరో ప్రవక్తలను తండ్రి అయిన యెహోవా దేవుడు ఇజ్రాయెల్ ప్రజలను హెచ్చరించుటకు పంపారు. ఏంటి ఆ హెచ్చరికలు అంటే, ఇజ్రాయెల్ ప్రజలు యెహోషువ తర్వాత మూఢనమ్మకాల్లోనూ అల్పవిశ్వాసంలోనూ విగ్రహారాధనలతో జతకట్టి విగ్రహారాధకులుగాను జీవించడం ప్రారంభించారు. తండ్రి అయిన యెహోవా దేవుడు వారిని ఎంతమంది ప్రవక్తల ద్వారా హెచ్చరించినప్పుడు కూడా ఇజ్రాయెల్ ప్రజల్లో కదలిక రాలేదు.
వారి కాలంలోని రాజులు ఈ ప్రవక్తలను చంపుతున్నా కూడా వాళ్ళకి పౌరుషం అనేది లేక కోపం అనేది రాలేదు. ఎందువల్లంటే వారు దేవుని యొక్క విశ్వాసమును సడలారు. దానిని ఆసరాగా తీసుకుని వారిని పరిపాలిస్తున్నటువంటి రాజులు ఈ ప్రవక్తలను చంపటం, తర్వాత ఇజ్రాయెల్ ప్రజలు వారిని అనగా చంపబడిన ప్రవక్తలను సమాధి చేయటం పరిపాటిగా మారింది వారికి. అందువలనే యేసుక్రీస్తు ప్రభువు ఈ 47వ వచనంలో, అయ్యో ధర్మశాస్త్ర బోధకులారా, మీకు అనర్థము, మీ పితరులు చంపిన ప్రవక్తలకు మీరు సమాధులు కట్టుతున్నారు అని వాపోతున్నారు. ఇప్పుడు మనం ఇజ్రాయెల్ ప్రజల కళ్ళ ముందే వారి ప్రవక్తలను ఏ రాజులు ఏ ప్రవక్తలను చంపారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఇటువంటి పరుషమైనటువంటి మాటలు మాట్లాడారో అందుకు రుజువర్తనమైనటువంటి సంఘటనలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ప్రవక్తలను హైందవ రాజులు ఎందుకు చంపుతున్నారో కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వాటికి కారణాలు పాలకుల అహం, ఈర్ష్య, ద్వేషం, విగ్రహారాధన ప్రోత్సాహం. రెండవ కారణం ఇజ్రాయెల్ ప్రజల యొక్క పిరికితనం మరియు అనైక్యత. ఈ కారణాల వల్ల ఇజ్రాయెల్ ప్రజలను పరిపాలిస్తున్నటువంటి రాజులు ప్రవక్తల హత్యల పర్వానికి దారితీసింది. యేసుక్రీస్తు ప్రభు సువార్తలో చెప్పినట్లుగా ఈర్ష్య వలన వ్యక్తులు ఏ విధంగా చంపబడతారో మనకు యేసుక్రీస్తు ఒక ఉదాహరణ చెప్పారు. అది హేబెలు హత్య. కయీను తన యొక్క తమ్ముడైన హేబేలును ఘోరాతి ఘోరంగా ఈర్ష్య చేత చంపారు. అది మొదలుకొని ఈ భూమి మీద హత్య పర్వం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఇక ఇజ్రాయెల్ ప్రజల యొక్క ప్రవక్తల విషయానికి వస్తే ఈ రాజుల చేత చంపబడినటువంటి వ్యక్తుల్లో ప్రథములు యెషయా ప్రవక్త. ఈ యెషయా ప్రవక్త గురించి మనం ఆరోహణం అనే పుస్తకంలో చదువుతాం. యెషయా అనగా ప్రభువు రక్షణ అని అర్థం. ఈ యెషయా ఆహాజు మరియు హిజ్కియా రాజుల పాలనలో అతని 55 నుండి 60 సంవత్సరాల ప్రవచనాత్మక పరిచర్య యూదా ప్రజలకు రక్షణ ఆశను అందించింది. హిజ్కియా కుమారుడు మనష్షే యెషయా ప్రవక్తను హతసాక్షిగా చేశాడని, హిజ్కియా రాజు యొక్క కుమారుడైన మనష్షే అతన్ని హింసించి చంపుతాడని మరియు హిజ్కియా గతంలో చేసిన లేక ఇచ్చిన ఆజ్ఞలను త్యజిస్తాడని యెషయా ప్రవచించాడు. యెషయా ప్రవక్త ప్రవచించినట్లే తన తండ్రి యొక్క మరణం తరువాత మనస్సే సాతానును సేవించడానికి తనను తాను అంకితం చేసుకుంటాడు. ప్రవక్తలను హింసించడానికి పూనుకుంటాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి యెషయా, అననీయ, యోవేలు, హబక్కూకు ప్రవక్తలు దేవుని ఇతర నమ్మకస్తులైన సేవకులతో కలిసి బెత్లెహేం పర్వత ప్రాంతాలకు పారిపోతారు. అటువంటి పరిస్థితిలో సాతాను మరియు లోకభక్తిహీనుల మధ్య ఒక రకమైన మధ్యవర్తి అయిన బెల్కిరా అను వ్యక్తి యెషయా మనస్సేకు వ్యతిరేకంగా సమస్యలను రేకెత్తిస్తున్నాడని ఆరోపించాడు. సాతానుచే ప్రేరింపబడిన బెల్కిరా రాబోయే మెస్సియా ద్వారా రక్షణ గురించి తన ముఖ్యమైన ప్రవచనాల కారణంగా యెషయాను ద్వేషిస్తాడు. మనస్సే యెషయాను బంధించి ఆపై చక్కరంపంతో సగానికి కోయిస్తాడు. మరొక ఆధారం ఏంటంటే మౌఖిక సాంప్రదాయాన్ని నమోదు చేసే యూద గ్రంథాల సమాహారమైనటువంటి టాల్మడ్ అను గ్రంథం ప్రకారం యెషయా మనస్సేకు భయపడిపోయి దేవదారు చెట్టు లోపల దాక్కున్నటువంటి యెషయాను మనస్సేరాజు వెతికి ఆ చెట్టులో ఉన్నటువంటి యెషయాను రెండు ముక్కలుగా రంపం చేత కోయిస్తాడు. ఈ యెషయా ప్రవక్త యొక్క మరణాన్ని గురించి పునీత పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 37వ వచనంలో చూసిన ప్రాయంగా తెలియచేస్తారు. అదేవిధంగా రెండవ రాజుల గ్రంథము 21వ అధ్యాయము 16వ వచనంలో కూడా చూసిన ప్రాయంగా యెషయా ప్రవక్త యొక్క మరణాన్ని గురించి తెలియజేయబడి ఉన్నది. ఇక తరువాత అన్యరాజుల చేత చంపబడినటువంటి ప్రవక్త యిర్మీయా ఐగుప్తు దేశంలో రాళ్లతో కొట్టుబడి చంపబడతాడు. తర్వాత ఆమోసు అమజ్యా అను రాజు చేత హింసించబడి అతని కుమారుడైనటువంటి ఉజ్జియా చేత అజయాను మారుపేరు కలిగినటువంటి రాజు చేత చంపబడ్డాడు. ఇక మరొక ప్రవక్తకు వచ్చినట్లయితే జకరియా. ఈ జకరియా యెహోయాషు అను రాజు చేత చంపబడ్డాడు. ఎప్పుడైతే ఇదిగో ఇజ్రాయేల్ ప్రజల యొక్క కళ్ళ ముందు వారి యొక్క ప్రవక్తలు చంపబడుతున్నారో అప్పటి నుండి ఇజ్రాయేల్ ప్రజలు దేవదూతల యొక్క ప్రత్యక్షతను కోల్పోయారు. తర్వాత మరొక ప్రవక్త జకరియా, ఈయన రెండవ జకరియా. వీరు బాప్తిస్త యోహాను గారి యొక్క తండ్రి. ఈ జకరియా గారిని హేరోదురాజు దేవాలయానికి మరియు బలిపీఠానికి మధ్య చంపించేశాడు. ఈ విషయాన్ని మనం మత్తయి గారి సువార్త 23వ అధ్యాయము 35వ వచనము మరియు లూకా గారి సువార్త 11వ అధ్యాయము 51 వచనం మనం చదువుతాం. బాప్తిస్త యోహాను గారి యొక్క తండ్రి గారు అయినటువంటి జకరియా గారి యొక్క మరణాన్ని స్వయం యేసుక్రీస్తు ప్రభువే ధృవీకరించారు. మనం మత్తయి గారి సువార్త 23వ అధ్యాయము 35వ వచనం చదివి చూద్దాం. దీని ఫలితంగా నీతిమంతుడగు ఏబేలు హత్య మొదలుకొని గర్భాలయమునకు బలిపీఠమునకు మధ్య మీరు గావించిన బరాకియా కుమారుడుకు జకరియా హత్య వరకు మీరు చిందించిన రక్తాపరాధము మీపై పడును అని యేసుక్రీస్తు ప్రభు అంటున్నారు. అదే విషయాన్ని లూకాగారి సువార్తలో కూడా యేసుక్రీస్తు ప్రభు స్వయాన జకరియా గారి యొక్క హత్యను ధృవీకరించారు. లూకాగారి సువార్త 11వ అధ్యాయము 51వ వచనంలో. చివరిగా హత్య చేయబడినటువంటి ప్రవక్త బాప్తిస్త యోహాను గారు. బాప్తిస్త యోహాను గారు యొక్క శిరచ్ఛేదం గురించి మనందరికీ తెలిసిందే. విషయాన్ని మనం మత్తయి గారి సువార్త 14వ అధ్యాయము 1వ వచనం నుంచి 12వ వచనం వరకు మరియు మార్కు గారి సువార్త 6వ అధ్యాయము 17వ వచనం నుంచి 29వ వచనం మనం చదువుతాం. ఈ విధంగా తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క విశ్వాసులు, భక్తులు, ప్రవక్తలు ఎందరో అన్య రాజుల చేత హింసించబడి చంపబడ్డారనే విషయాన్ని పునీత పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 35వ వచనం నుంచి మనం చదువుతాం. ఏ విధంగా తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క విశ్వాసులు అన్యుల చేత హింసించబడ్డారో ఇప్పుడు మనం చదువు తెలుసుకుందాం. కొందరు స్త్రీలు మృతులైన తమ వారిని పునర్జీవితులుగా పొందిరి. మరికొందరు స్వేచ్ఛను అంగీకరింపక ఉత్తమ పునరుత్థానమును పొందుటకై హింసించబడిరి. కొందరు ఎగతాళి చేయబడి కొరడా దెబ్బలు తినిరి. మరికొందరు బంధింపబడి చెరసాల యందు ఉంచబడిరి. కొందరు రాళ్లచే కొట్టబడిరి, రంపముల చేత రెండు భాగాలుగా కోయబడిరి, కత్తితో నరకబడిరి. గొర్రెలు మేకల తోళ్లను కప్పుకొని శ్రమలు హింసలను అనుభవించి దరిద్రులై వారు వీధుల వెంట తిరిగిరి. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క విశ్వాసులు, భక్తులు మరియు ప్రవక్తలు ఏ విధంగా అన్యుల చేత హింసించబడ్డారో మనం ఇప్పటివరకు తెలుసుకుందాం. దీనికి అంతటికి కారణం ఇజ్రాయెల్ ప్రజల్లో ఉన్నటువంటి అనైక్యత, ఇజ్రాయెల్ ప్రజల్లో ఉన్నటువంటి భయం, ఇజ్రాయెల్ ప్రజల్లో ఉన్నటువంటి పిరికితనం. దీని అంతటికి కారణం ఇజ్రాయెల్ ప్రజలు కూడా అన్యులతో కలిసి విగ్రహారాధకులుగా మారటం, ఈ యొక్క ప్రవక్తను చంపుతున్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలంతా ఐక్యతగా ఉండకపోవటం, అన్య రాజుల యొక్క పాలనకు తలవగ్గి వారిని అనుసరించటం. దీని అంతటికి కారణం ఇజ్రాయెల్ ప్రజలకు తండ్రి అయిన యెహోవా దేవుని యెడల సడలినటువంటి విశ్వాసం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అందుకని ఇవాళ యేసుక్రీస్తు ప్రభువు తన సందేశంలో వారిని సమాధులకు సున్నం కొట్టిన వారుగా భావిస్తున్నారు. సమాధులకు సున్నం కొట్టడం అంటే దీనికి అర్థం మనకందరికీ తెలుసు. సమాధిలో చనిపోయినటువంటి శవాలు, సమాధి చేయబడినటువంటి శవం కొంతకాలం తర్వాత నిర్వీర్యమై శరీరం కుళ్ళిపోయి పురుగులు తిని ఎముకలు విడిపోయి తరువాత మట్టిలో కలిసిపోతూ ఉంటాయి. సందర్భాన్ని యేసుక్రీస్తు ప్రభు యూదా ప్రజలను ఇదిగో సమాధికి సున్నం కొడుతున్నటువంటి వ్యక్తులుగా పోలుస్తున్నారు. ఏ విధంగా అయితే సమాధిలో ఉన్నటువంటి శవం నిర్వీర్యమైపోతుందో అదేవిధంగా ఇదిగో బ్రతుకున్నటువంటి యూదా ప్రజల యొక్క విశ్వాసం కూడా నిర్వీర్యమైపోయిందని, వారి యొక్క అవిశ్వాసానికి, వారి యొక్క అహంభావానికి, వారి యొక్క గర్వాన్ని మరియు పిరికితనాన్ని హెచ్చరిస్తున్నారు.
ఇలాగే ఇజ్రాయెల్ ప్రజలు కొనసాగించినట్లయితే వారు తీర్పునకు గురి అవుతారని యేసుక్రీస్తు ప్రభు ఖచ్చితంగా, నిక్కచ్చిగా, నిశ్చయంగా చెబుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు ఎంత ఖచ్చితంగా, ఎంత ఖరాఖండిగా హెచ్చరించడానికి కారణం వారిలో లోపిస్తున్నటువంటి విశ్వాసం. ఇటు యేసుక్రీస్తు ప్రభు వారిని హెచ్చరించిన పునీత పౌలు గారు మనం చదువుకున్నట్లుగా హెబ్రీయుల పత్రిక 11వ అధ్యాయంలో దీని అంతటికి కారణము ఇజ్రాయెల్ ప్రజల్లో లోపించినటువంటి విశ్వాసము మరియు వారిలో ఉన్నటువంటి అనైక్యత. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష సందేశాన్ని మన క్రైస్తవ సంఘస్థుల యొక్క జీవితాలకు కూడా ఆపాదించుకున్నట్లయితే సంఘాల యొక్క చీలిక బాధాయుక్తంగా ఉంది. ఈ చీలికల వల్ల సాతాను ఈ సంఘాలపై యొక్క ప్రభావాన్ని చాలా ఘోరంగా చూపిస్తుంది. బ్రిటిష్ వాళ్ళు ప్రపంచమంతా జయించి విభజించి పాలించు అనే సిద్ధాంతాన్ని ఉపయోగించి పరిపాలించారు. ఈ సిద్ధాంతాన్ని సాతాను కూడా మన సంఘాల్లో ఉపయోగిస్తుంది. అయితే ఒక విషయంలో సంఘస్థులందరినీ మెచ్చుకోవాలి. ఎందువల్లంటే అప్పుడప్పుడు జరుగుతున్నటువంటి సంఘానికి సంబంధించిన సంఘటనలైనటువంటి హత్యలు మరియు అరెస్టులు ఈ సమయాల్లో క్రైస్తవులంతా ఐక్యమై పోరాడటం. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే పాస్టర్ ప్రభాకర్ గారి యొక్క హత్యకు సంబంధించిన విషయం చూసినట్లయితే క్రైస్తవులంతా ఆ సమయంలో ఏకమై ఎంతో సంఘటిత భావాన్ని ప్రకటించారు. అదేవిధంగా ఒడిశాలో అరెస్ట్ అయినటువంటి కేరళకు సంబంధించినటువంటి సిస్టర్స్ విషయంలో కూడా క్రైస్తవ సంఘాలన్నీ ఐక్యత భావాన్ని ప్రకటించాయి. ఈ ఐక్యత భావము మరియు క్రైస్తవులందరి యొక్క ప్రార్థనలో ఆ సిస్టర్స్ని ఒడిశాల నుంచి విడుదల చేయడానికి తోడ్పడ్డాయి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. కాబట్టి చివరిగా ఈనాటి సువిశేష సందేశంలో క్రీస్తు ప్రభువు చెప్పేది ఏమిటంటే, తండ్రి అయిన యెహోవా దేవుని యెడల విశ్వాసము, క్రైస్తవుల మధ్య ఐక్యత ఉండాలంటున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి మన ప్రభువు చెప్పిన విధంగా మనం ఐక్యతగా ఉంటూ ప్రార్థనా జీవితం ద్వారా విశ్వాసంలో ఎదగటానికి ప్రయత్నం చేద్దామా? సహాయం చేయమని పవిత్రాత్మ సర్వేశ్వరుని ప్రార్థించుకుందాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వశక్తివంతుల సర్వేశ్వర, ఓ మహామహిమ కలిగిన తండ్రి, అద్భుతకారుడా, స్వస్థ శక్తి సంపన్నుడా, దేవా, ఈనాటి మీ యొక్క సువిశేష సందేశం ద్వారా ఎక్కడైతే అవిశ్వాసం ఉంటుందో, ఎక్కడైతే అనైక్యత ఉంటుందో అక్కడ అల్లకల్లోలంగాను విశ్వాసం యొక్క బలహీనత వల్ల వారి యొక్క హింసలకును హత్యలకును కారణాలు అవుతాయని ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను వారిని సమాధి కొట్టిన సున్నాలాగా పోలుస్తూ ఎవరైతే ఇదిగో సమయానుకూలంగా విశ్వాసంలోనూ ఐక్యతగాను ఉండరో వారు అనగా సమాధిలో ఉన్నటువంటి మరణించినటువంటి శవాలతో సమానమని ఎంతో గొప్పగా సందేశాత్మకంగా మీరు తెలియజేసినందుకై ధన్యవాదాలు నా ప్రభు. దేవా, ఇదిగో ఈనాటి మీ సందేశం ప్రకారం క్రైస్తవులైనటువంటి మేము, లేక మీ బిడ్డలుగా పరిగణించబడుతున్నట్టు మేము మీ యొక్క విశ్వాసంలో ఎదుగుతూ, మీ యొక్క ప్రేమను అనుభవిస్తూ, మీ యొక్క ప్రేమను తోటివారితో పంచుకుంటూ, అందరూ కలిసికట్టుగా మీ యొక్క ప్రేమను, మీ యొక్క రక్షణ కార్యమును ఎల్లవేళలా ఎవరికి వారు వారి వారి పరిధుల్లో మీ యొక్క గొప్పతనాన్ని, మీ యొక్క రక్షణ సందేశాన్ని ప్రకటించుకునే భాగ్యాన్ని మాకందరికీ ప్రసాదించమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. తండ్రి అయిన యెహోవా దేవుడు తన విశ్వాసాన్ని ఐక్యతగా ఉంచడానికి పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తిని మనపై అనుగ్రహించుదురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.